నరం సంబంధ గురించి అన్ని ప్రాబ్లమ్స్కి మనం ఆల్రెడీ ప్రివెంట్ చేయవచ్చు. ఈ ఈ క్యాంపుకి సహకారం చేసిన అందరికీ మనం ధన్యవాదాలు.
ఆంధ్ర వనవాసి కళ్యాణ్ ఆశ్రమం ఆధ్వర్యంలో గిరిజనులకు ఉచిత వైద్య సేవలు అందించి మెరుగైన ఆరోగ్యం అందించడమే లక్ష్యమని ఆంధ్ర వనవాసి కళ్యాణాశ్రమ వైద్యాధికారి శ్రీనివాస్ తెలిపారు. అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో గంగవరం మండలం మోహనాపురం ఆశ్రమ బాలుర పాఠశాలలో ఆంధ్ర వనవాసి కళ్యాణ ఆశ్రమం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో హాస్టల్ విద్యార్థులకు వైద్య పరీక్షలు అందించి అనారోగ్యంతో ఉన్న వారికి మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యాధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి నెల ఏజెన్సీలో పలు పాఠశాలల్లో వసతి గృహాలలో విద్యార్థిని విద్యార్థులకు వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు.
వాళ్ళు ఏంటంటే ఇంట్లో ఉండి ఏదో ఇల్లు ఆకుపసరో లేకపోతే ఎవరో భూత వైద్యమో నాటు వైద్యమో అవన్నీ ఇలాంటి వైద్యాలు ఇప్పుడు కూడా ముంచింగిపుట్టు మండలంలో చాలా ఎక్కువగా. జబ్బు వస్తే డాక్టర్ దగ్గర కాకుండా స్థానికంగా ఉన్నటువంటి ఏవో దాసులు రకరకాల ఈ భూత వైద్యుల దగ్గరికి వెళ్ళి వైద్యం చేసుకుంటుంటారు. అలాంటప్పుడు ఏంటి మా కార్యకర్త అలా కాదు, వాళ్ళకి ఈ మెడిసిన్స్ వాడడం వల్ల మీకు ఆరోగ్యం నయం వద్దని చెప్పేసి వాళ్ళు మా దగ్గర తీసుకొచ్చి.
మా ఈ ఏజెన్సీలోని ఆశ్రమం స్కూల్స్లోని గ్రామాల్లోని మరి ఈ ఈ విధమైన వైద్యం జరగడానికి గల కారణం పడదేళ్ళ నుంచి మన లోకల్ టీచరు కాటన్ రెడ్డి గారు, ఇంకో కృష్ణారెడ్డి గారు వనవాసి తరఫున ఎక్కువ కృషి చేస్తున్నారు. వారి యొక్క కృషితోనే ఈ మేడ ఆశ్రమ పాఠశాల, నేను ఈ ఆశ్రమ పాఠశాల డిప్యూటీ వార్డెన్. ఇది గంగవరం మండలం మోహనాపురం గ్రామంలోనే మాకు ఆశ్రమ హై స్కూల్ ఉంది. ఈ హై స్కూల్లోనే మరి ప్రతి నెల ఇరవై తారీఖున ఆ ఆంధ్ర వనవాసి కళ్యాణ ఆశ్రమం ఉచిత వైద్య శిబిరం జరుగుతుంది. మరి మా పిల్లలతో పాటు మరి ఊర్లో నీకు అయిపోయిందా టెన్త్ క్లాస్ ఎగ్జామ్?
యాదాద్రి భువనగిరి.